హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. సో ఈరోజు అయితే మా విలేజ్లో వినాయకుని దగ్గర కుంకుమ పూజ అయితే చేస్తున్నామండి. సో మేమైతే 3 కల్లా స్టార్ట్ చేసాము కుంకుమ పూజ. చాలా టైం పట్టింది పూజ అయ్యేసరికి. ఆ తర్వాత పూజ అయ్యాక అన్నదానం కూడా చేశారండి. మాకైతే ఇలా చేశారు మా ఊరిలో, ఈ విధంగా అయితే పూజ చేశారు.
అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. మీ దగ్గర ఉన్న గణపతి ఎక్కడ ఉన్నాడు? ఎడమ చేతి వైపు మహాగణపతి. అక్కడ అక్షతలు వేసి నమస్కారం చేయండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం దైవబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియుగం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిః ధ్రువా నీతిః మతిర్మమ. స్మృతే సకల కళ్యాణం భాజనమిత్ర జాయతే పురుషస్తమజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షతలు తీసుకుని అదే కుడుకలు 6 సార్లు వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యో నమః, శచీపురందరాభ్యో నమః, అరుంధతి వశిష్ఠాభ్యో నమః, శ్రీ సీతారామాభ్యో నమః, శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్కడి నుంచే అటు వినాయకుని దగ్గర. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఒక రెండు ఒత్తులు నా మీద వేయండి. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. నేత్రాచమ్య కొట్టకండి గట్టిగా, ఉపవాసం వచ్చిందని. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. నేత్రాచమ్య కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఆచమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుత అనంత గోవిందాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు తీసుకుని వాసన చూసి కుడి భుజం నుంచి వెనుకకు వేసుకోండి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమివారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. నేల మీద రెండు చేతులు ఆనించి నమస్కారం చేసుకోండి.
పెద్దమ్మ.
నీళ్ళు కాదు, నేల మీద, భూమి మీద.
పెద్దమ్మ.
ప్రాణాయామే వినియోగ. ఉంగరం వేలు బొటన వేలుతోని ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి. గట్టిగా మూసుకోకండి, మెల్లగా జాగ్రత్త.
ఓం భూర్భువః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సద్విధర్ణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యనః ప్రచోదయాత్మా భవజ్యోతిషామృతం అమృతం బ్రహ్మ భూర్భువస్సు పరోం. ప్రాణాయామే వినియోగః. తీసేయండి, చేయగలుక్కోండి. ప్రాణాయామే వినియోగః. శ్రీ గోవింద గోవింద గోవింద. అక్షతలు తీసుకోండి. శ్రీ మహావిష్ణురాంగ్నయ.
పెద్దమ్మ గిజ్జుడు.
అక్షతలు కొంచెం ఈ మూడు వేళ్లతోనే తీసుకోవాలి, అన్ని వేళ్ళు పెట్టి ఇన్ని ఇన్ని తీసుకోవద్దు. కొంచెం కొంచెం మూడు వేళ్లతో అక్షతలు తీసుకుని ఎడమ చేతిలో వేసుకుని కుడి చేయి బోర్లించి కుడి కాలు మీద పెట్టుకోండి.
పెద్దమ్మ.
శ్రీ మహావిష్ణోరాంగ్నయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః.
యూట్యూబ్లో రావాలన్న వీడియోలు పెడతాను. యూట్యూబ్లో రావాలన్న అయ్యో పట్టు వీడియో పిన్ని యూట్యూబ్లో పెడతాను. పట్టమంటా.
శ్రీ మహావిష్ణోరాంగ్నయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణాః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవారాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ఈశాన్య కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే సమస్త దేవతా హరిహర బ్రాహ్మణ సన్నిధౌ బ్రాహ్మణ ద్వితీయ పరార్థే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే అష్టమ్యాం భానువాసర శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అస్మాకం అనుకోండి. మీ గోత్రము పేర్లు, మీ వాళ్ళ పేర్లు అన్ని కూడా చెప్పుకోండి మనసులో. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మమ సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవత ముద్దిశ్య ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార కుంకుమ అర్చన పూజాం కర్మ కరిష్యే. అక్షతలు కుడి చేతిలో వేసుకుని ఆ ఖాళీ గిన్నెలో నీళ్లు పోస్తూ వదిలిపెట్టండి. ఆదౌ నిర్విఘ్నవరసమాప్యర్థినః కలశవర్ణదేవతాభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతి పూజాం చ కరిష్యే. ప్రథమతః కలశారాధనం చ కరిష్యే. మీది నీళ్ళ చెంబు, కలశం చెంబుకు గంధం బొట్టు పెట్టుండి. చుట్టూ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులు, చక్కెర వేయండి. కలశోదకేన గంధ పుష్ప అక్షతైర్నిక్షిప్య.
కలశోదికిన గంధ పుష్పాక్షతై నిక్షిప్య కలశవర్ణ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి. ఉంగరం వేలు నీళ్ళలో పెట్టి మొత్తం మూసేయండి. కలశోదకేన గంధ పుష్పాక్షతైర్నిక్షిప్య కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః సమాశ్రితాః ఆయాంతృతక్షయకారకాः గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం ఆకలిషేషు ధావతే పవిత్రే పరిశిష్యతే ఉభ్యర్యజ్ఞేషు వర్ధతాం ఆపో వా ఇదగం సర్వం సమ్రాడాపో విరాడాపో గుష్యం ఛందః. కలశవర్ణదేవతాభ్యో నమః. ఆ వేలుతో 3 సార్లు ఓంకారం రాయండి నీళ్ళలో. కలశోదకేన ఓంకారాన్ని క్షిప్య ఓం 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 ఓంకారాన్ని క్షిప్య కలశస్సుముఖో భవ. చెప్పున అక్కడ 3 సార్లు పైకి ఎత్తి పెట్టండి. కలశస్సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ. కలశోదకేన పూజా ద్రవ్యాణి చ సంప్రోక్ష్య. అందులో ఉన్న మామిడాకు కొసలతోటి మీరు తెచ్చినటువంటి పూజా సామాన్ల మీద, అక్కడ ఆ గౌరమ్మ మీద, అక్కడ స్వామి మీద, తర్వాత మీ మీద చల్లుకోండి నీళ్ళను. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సహాభ్యాంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదనంతరార్థినః శ్రీమన్మహాగణాధిపతి పూజాం చ కరిష్యే. అక్షతలు తీసుకోండి. శ్రీమన్మహాగణాధిపతి నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రాహ్మణస్పతః ఆనసన్నదవిస్సీదసాదనం. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతి నమః. ఆ అక్షతల్ని గణపతి దగ్గర 3 సార్లు వేసి నమస్కారం చేయండి. అధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదారవిందయోః పాద్యం సమర్పయామి. మామిడాకుతోటి 6 సార్లు ఒక్కొక్క చుక్క నీళ్లు చల్లండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదారవిందయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ప్లోత వస్త్ర వస్త్రయుగ్మం సమర్పయామి. ఒక వస్త్రం వేయండి. ప్లోత వస్త్ర వస్త్రయుగ్మం దూది వస్త్రం వస్త్రయుగ్మం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతి నమః. గంధాన్ ధారయామి. గంధం గంధద్వారాం దురాద్రసాం చ పుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం ఇతి గంధాన్ ధారయామి. కుంకుమ అలంకారాన్ సమర్పయామి. కుంకుమ వేయండి. కుంకుమ అలంకారాన్ సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పసుపు వేయండి. దివ్య శ్రీచందనం సమర్పయామి. సర్వాభరణాలంకారాన్ సమర్పయామి. పువ్వులు పెట్టండి. శ్రీమన్మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాభ్యనః పుష్పాన్ సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః. నమః అన్నప్పుడు పువ్వు వేస్తున్నారు.
లేకపోతే అక్షతలు. గణాధ్యక్షాయ నమః, ధూమకేతవే నమః, పాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, కుమారగురవే నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చనః పుష్పైః పూజయామి. అక్షతలు కూడా వేసి నమస్కారం చేయండి. ధూపమాఘ్రాపయామి, ధూపం భావయామి. అగరబత్తి చూపిస్తున్నట్టుగా మనసులోనే అనుకోండి. ధూపం భావయామి, వెలిగించండి. అంతే, భావయామి అంటే అదే. ధూపం భావయామి, దీపం దర్శయామి, దీపం చూపించండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అర్ఘ్యపాద్యమాచమనీయార్థినః శ్రీమన్మహాగణాధిపతి నమః. రంభాఫల నైవేద్యం, ఒక అరటి పండు పెట్టండి అక్కడ. శ్రీమన్మహాగణాధిపతి నమః. ఫల నైవేద్యాన్ని నివేదయామి. కొంచెం ములిచి చక్కెర వేసి గణపతి అక్కడ ముంగట పెట్టండి. శ్రీమన్మహాగణాధిపతి నమః. రంభాఫల నైవేద్యాన్ని నివేదయామి. పండు మీద కొంచెం నీళ్లు చల్లి కళ్ళు మూసుకొని నైవేద్యం చూపించండి. ప్రోక్ష్య పరిశిష్య శోషణ ప్లావన దాహన సురభిముద్రార్థినః ఓం భూర్భువస్సువరోం తత్సద్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం అమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ప్రాణాయ స్వహ, వ్యానాయ స్వహ, అపానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ, బ్రహ్మణే స్వహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, గండూషణం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణ దక్షిణాన్ సమర్పయామి. 2 రూపాయ బిళ్ళలు తడిపి అక్కడ గణపతి దగ్గర పెట్టండి. సువర్ణ దక్షిణాన్ సమర్పయామి. మంగళ నీరాజనం మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేయండి. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణే కృత్య నమస్కారాన్ సమర్పయామి. అక్షతలు తీసుకోండి. ఏకదంతాయ విద్మహే గజవక్త్రాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అక్కడ గణపతి దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేయండి. శ్రీమన్మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణే కృత్య నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షతలు తీసుకుని ఆ గణపతి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్టుగా అనుకుని అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేయండి. ప్రదక్షిణే కృత్య నమస్కారాన్ని సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. శ్రీమన్మహాగణాధిపతి నమః. ఈ సువర్ణ ప్రదక్షిణే కృత్య నమస్కారాన్ని సమర్పయామి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ప్రదక్షిణే కృత్య నమస్కారాన్ని సమర్పయామి. గణపతి సుప్రీత చేతిలో వదిలిపెట్టండి. గణపతి సుప్రీతో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు.
గణపతి సుప్రీతో వరద భూత్వా ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. శ్రీమన్మహ గణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. అక్కడ గణపతి దగ్గర వేసిన అక్షతలు కొన్ని నెత్తులు తీసుకుని తల మీద వేసుకోండి. గణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి నమస్కరోమి. తదంద్రాంతినః ఆ గణపతి కొడుకును అక్కడనే 3 సార్లు పైకెత్తి పెట్టండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమాన సచంతే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి పునరాగమనాయ చ శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. అక్కడ గణపతి దగ్గర ఉన్న పువ్వు తీసుకుని తలలో పెట్టుకోండి. శ్రీమన్మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి నమస్కరోమి. తదనంతరాధ్యనః శ్రీమన్మహ లక్ష్మీనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. ప్రథమతః శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఇప్పటిదాకా కలశం పూజ ఎందుకు చేసుకున్నాం? అందరూ తెలుసు, ఎవరు చెప్పరు. అందులో వరుణదేవుణ్ణి ఆవాహన చేసుకుని ఆ నీటిని శుద్ధి చేసి, ఆ శుద్ధి చేసినటువంటి నీటితోటి మనం తెచ్చుకున్నటువంటి పూజా సామగ్రిని శుద్ధి చేసుకుని, మన మనస్సును శుద్ధి చేసుకుని ఎక్కడికి పోకుండా మా మనస్సు ఇక్కడే ఉండాలి, అమ్మవారిపైనే మంచిగా నిక్షిప్తం చేసి అక్కడే పూజ చేసుకుందాము అని మీ ఆ నీటితోటి శుద్ధి చేసుకుని తర్వాత లక్ష్మీనారాయణ పూజ చేసుకుంటాం. లక్ష్మీనారాయణ ఎక్కడ ఉన్నారు? మరి అక్కడ మీ ముందే ఉన్నారా? సరే, మొదలు ఏం చేయాలి? ఆ స్వామిని పిలవాలి, అంటే ధ్యానం చేయాలి, ఆవాహన చేసుకోవాలి, అక్కడ కూర్చోబెట్టాలి, షోడశోపచార పూజ చేయాలి. షోడశోపచారం అంటే తెలుగు నెంబర్లు తెలుసా? తెలుగు నెంబర్లు ఏకం ద్వీం త్రీణీం చత్వారి అట్లా తెలుసా మీకు? షోడశం అంటే 16. ఏకాదశి ద్వాదశి తెలుసు తెలియదా? అలాగే పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి. షోడశోపచారం అంటే 16 రకాలుగా పూజిస్తాం భగవంతుణ్ణి. ఎట్లా? మొదలు ఆవాహన చేయడం. ఆవాహన భాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః.
ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ పరాంకుశాయ నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. మంచి నమస్కారం చేసుకోండి. ఇంకేమైనా అలంకరణ చేసేటువంటి చేయండి. అన్నీ అయిపోయినాయా? ధూపమాగ్రాపయామి, ధూపం భావయామి. గ్రాపయామి కాదు, భావయామి. అగరబత్తి చూపిస్తున్నట్టుగా అనుకుని అక్షతలు వేయండి. మంగళహారతి చూపించండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అర్ఘ్యపాద్యమాచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. పండ్లు, ఇప్పుడు కొట్టిన కొబ్బరి ముక్కలు, ఏమైనా ప్రసాదం తీసుకొస్తే ప్రసాదం అన్నీ కూడా అమ్మవారికి అక్కడ స్వామికి నైవేద్యం పెట్టండి. ఇప్పుడు అక్కడ పెట్టింది పోక నారాయణుడు, లక్ష్మీదేవి విగ్రహం ఉంది. మరి గౌరమ్మ ఎవరు? గౌరమ్మ ఎవరు? పార్వతి. మరి లక్ష్మీనారాయణలో పూజలో పార్వతి ఎవరు? లక్ష్మీనారాయణలో చేస్తున్నాం. మళ్ళీ పార్వతి ఎందుకు? గౌరీదేవి. గౌరీదేవి అంటే నారాయణుడి చెల్లెలు. నారాయణుడు అంటే విష్ణుమూర్తి, నారాయణి అంటే పార్వతీదేవి. అయినా నైవేద్యం పెట్టినా? గట్ట కొట్టినా?
అన్ని ముందు పెట్టి అందులో చక్కెర వేసి నీళ్లు చల్లి కళ్ళు మూసుకొని చూపించండి. ప్రోక్ష్య పరిశిష్ట్య శోషణ ప్లావన దాహన సురభిముద్రాయాం ప్రదర్శయిత్వా మృగముద్రాయాం. ఈ ముద్రతోటి చూపించాలి. మన పిల్లలకి ఎట్లా తినిపిస్తాం? గోరుముద్ర పెడతామా? అట్లనే స్వామి కూడా అట్లనే చూపించాలి. కళ్ళు మూసుకొని చూపించండి. ఓం భూర్భువస్సువరోం తత్సద్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తృప్తేన పరిషించామి. అమృతమస్తు అమృతస్థో పరిణమసి. ఓం ఓం ఓం. ప్రాణాయ స్వహ, వ్యానాయ స్వహ, అపానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ, బ్రహ్మణే స్వహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీళ్లు తాగిస్తున్నట్టుగా ఆకుతోటి చూపించి మళ్ళీ తీర్థపాత్రలో పోయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. చేతి కడుగుతున్నట్టుగా మళ్ళీ నీళ్లు పోయండి. పాదౌ ప్రక్షాళయామి. గండూషణం సమర్పయామి. నీళ్లు తాగిస్తున్నట్టుగా అనుకుని మళ్ళీ దాంట్లో తీర్థపాత్రలో పోయండి. గండూషణం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. భోజనం అయిన తర్వాత తాంబూలం, ఒక వక్కపొడి ప్యాకెట్, తమలపాకులు, అరటిపండు అక్కడ పెట్టండి. ఒక రూపాయి బిళ్ళ. తర్వాత దక్షిణ. తాంబూలం సమర్పయామి. సువర్ణ దక్షిణాన్ సమర్పయామి. పెట్టిందా తాంబూలం? తాంబూలం సమర్పయామి. రూపాయి బిళ్ళ దగ్గర పెట్టండి. సువర్ణ దక్షిణాన్ సమర్పయామి. మంగళ నీరాజనం. ఇలా నిల్చొని కొంచెం కాళ్ళు సాఫ్ చేసుకొని కర్పూరం వెలిగించి పట్టుకోండి.
ఇగో ఇక్కడ పెట్టు.
చేయాల్సిన అవసరం లేదు. వెలిగించండి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీస్తన కస్తూరీవాసనావాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరీ కర్దమాంకిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథ.
నాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధ్రజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యోత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నై షడగోపాయ మంగళం. శేషో వా సేన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. తూలామూలావతీర్ణాయ తోషితాఖిలసూరయై సౌమ్యజామాతృమణయే శేషాంశాయాస్తు మంగళం.
ఓకే అండి, మేమైతే పూజ ఈ విధంగా జరుపుకున్నామండి.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.